Jai Srikrishna. అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖ మాసపు శుక్రవారం, పైగా ఆదిశంకరాచార్యుల వారి యొక్క జయంతి. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. అష్టాదశ శక్తిపీఠాల్లో మధుర మీనాక్షి ఆలయపీఠం ఎంతో ప్రముఖమైనది. మీనాల వంటి చక్కని విశాల నేత్రాలతో ఒకే ఒక మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కబడి ఉంటుంది. ఆకుపచ్చ నీలం కలగలిపినటువంటి ఆ మరకతమణి శరీరకాంతి అమ్మవారి యొక్క ప్రత్యేకత. మధురను పరిపాలించేటటువంటి అక్కడ ఉన్నటువంటి పాండ్యరాజులందరూ కూడా తల్లిని ఆడపడుచుగా, కులదేవతగా, జగజ్జననిగా ఆరాధిస్తూ ఉండేవారు. దేవి భాగవత పురాణంలో మణిద్వీప వర్ణనల ఆ ఆలయాన్ని పాండ్యరాజులు రూపొందించారు. అంతటి సౌందర్యరాశి చతుషష్టి కళానిలయమైనటువంటి మీనాక్షి రాత్రివేళ అమ్మవారు తామస శక్తి స్వరూపిణిగా మారిపోయి ప్రాణిహింసకు పాల్పడుతూ ఉండేది. అయితే ఆ తల్లిని శాంతింపచేయాలని చెప్పి యావత్ భారతంలో ఉన్నటువంటి మూల మూలల నుండి వేద పండితులు, ఋత్వీకులను పిలిపించి యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, పూజలు, జపహోమాలన్నీ కూడా చేయిస్తారు. అయితే వారు పూజలు చేస్తూ ఉండగానే అమ్మవారు వారిని కబళించి వేసేది. ఇక ఏం చేయాలో అర్థం కాక పాండ్యరాజు నిస్సహాయంగా ఉండిపోయి తమ రాచరికపు కర్తవ్యంగా రాత్రివేళ నగరంలో నరసంచారం అనేది లేకుండా నిషేధ ఆజ్ఞలు విధిస్తాడు. సంధ్యా సమయానికల్లా ప్రజలందరూ కూడా తమ తమ పనులన్నీ కూడా పూర్తి చేసుకుని రాత్రి ప్రారంభం కాగానే ఎవరి గృహాల్లో వారు బందీలుగా మారిపోయేవారు. ఆపద వచ్చినా అపాయం వచ్చినా వారికిక బయటకు వచ్చేటటువంటి వీలే లేదు. వచ్చారో నగర సంచారానికి బయలుదేరినటువంటి అమ్మవారి యొక్క కోపాగ్నికి ఆహుతులైపోవాల్సిందే. అయితే క్షేత్రపాలకుడు మీనాక్షి హృదయేశ్వరుడు అయినటువంటి సుందరేశ్వరుడు కూడా జరుగుతున్నదంతా కూడా సాక్షిభూతుల్లా చూస్తూ ఉండిపోతాడు. ఏం చేయాలో అర్థం కాదు స్వామికి. తన దేవేరి తామస ప్రవృత్తిని మాన్పించాలని చెప్పి తన అంశతో ఒక అవతార పురుషుడు జన్మించాలని చెప్పి మౌనం వహించి తీరాల్సిందే ఇంతవరకు అని చెప్పి మరేమీ చేయడానికి ఏమీ లేదని చెప్పి నిర్ణయించుకుంటాడు పరమేశ్వరుడు. ఆ విధంగా తన శరీరంలో ఉన్నటువంటి అర్ధభాగమైనటువంటి ఈశ్వరుణ్ణి అవమానపరిస్తే తనను తాను అవమానపరుచుకోవడమే అవుతుందని చెప్పి బాహ్యలోకానికి ఆమెను చులకన చేసినట్లుగా అవుతుంది ఎలాగా అని చెప్పి, కాలం చాలా విచిత్రం కదా, ఏ సమయంలో ఏ ప్రాణికి ఏ శిక్ష, ఏ పరీక్ష, ఏ దీక్ష, ఏ సమీక్ష ప్రసాదించాలో ఒక్క పరమేశ్వరుడికే తెలుసు. కాబట్టి ఎవరి వంతుకు ఏది వస్తే అది వారు మంచైనా చెడైనా, జయమైనా పరాజయమైనా అనుభవించి తీరవలసిందే. అదే సమయంలో ఆదిశంకరాచార్యుల వారు మధురలో అడుగుపెట్టే నాటికి పరిస్థితి అంతా కూడా ఇప్పుడు చెప్పిన విధంగా ఉంటుంది. పాండ్యరాజు ఆదిశంకరులను అత్యంత భక్తి శ్రద్ధలతో స్వాగతం పలికి తన అంతఃపురంలో ఆయనకు సకల సేవలు చేస్తాడు. అద్భుతమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతున్నటువంటి ఆ యువ బ్రహ్మచారి అయినటువంటి ఆదిశంకరాచార్యులు, నేను మధుర మీనాక్షి ఆలయంలో ఈ రాత్రికి ధ్యానం చేసుకుంటూ ఉంటాను అని చెబుతాడు. ఆ మాటలు విన్నటువంటి పాండ్యరాజు పాదాల కింద భూకంపం వచ్చినంతగా ఒక్కసారిగా ఉలిక్కిపడి కంపించిపోతాడు.
ఏమిటి స్వామి మీరు మాట్లాడుతుంది? మీరు ఆ ఆలయానికి వెళ్ళనే వద్దు. ఎందుకంటే మేం చేసుకున్నటువంటి ఏ పాపమో ఏ శాప ఫలితమో మాకు అర్థం కావడం లేదు. కానీ చల్లని తల్లి కరుణారస సౌందర్యలహరైనటువంటి మా మీనాక్షి అమ్మ రాత్రి సమయంలో తామస శక్తిగా మారిపోయి కంటికి కనిపించినటువంటి ప్రాణులల్లా బలి తీసుకుంటూ ఉంది. అందువలన అంతఃపురంలోనే మీ ధ్యానానికి నేను ఏ భంగం రానివ్వకుండా అన్ని విధాలుగా సకల ఏర్పాట్లు చేయిస్తాను. మీరు ఆలయంలోకి రాత్రి వేళ అస్సలు అడుగు పెట్టనే వద్దు. అసలు అంతఃపురం నుండి బయటకు ఎవ్వరూ కూడా వెళ్ళరు. ఒకవేళన పొరపాటుగా ఎవరైనా బయటకు వస్తే వారు మరునాటికి లేనట్టే లెక్క అని చెప్పి వివరించి పాండ్యరాజు ఎంతో వేడుకుంటాడు. అయితే ఆదిశంకరాచార్యులు మాత్రం పాండ్యరాజును శతవిధాలుగా సమాధానపరుస్తాడు. చూడండి, సన్యాసులకు గృహస్థుల యొక్క భిక్షను స్వీకరించే వరకే ఉండాలే కానీ వారింట్లో గృహస్థుల యొక్క గృహాల్లో అసలు ఏమాత్రం ఉండకూడదు. మేము ఆలయంలోనే ఉంటాం. జగన్మాత అయినటువంటి మీనాక్షి అమ్మను మనసారా ధ్యానం చేసుకుంటే తప్ప నాకు సంతృప్తి కలగదు. మీరు నాకు అడ్డు చెప్పవద్దు అన్నాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక పాండ్యరాజు సైతం హతాశుడవుతాడు. దైవీ తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నటువంటి ఆ యువ బ్రహ్మచారిని ఇక మరలా నేను చూడనేమోనని చెప్పి పాండ్యరాజు ఆవేదన చెందుతాడు. ఆదిశంకరాచార్యుల వారిని ఆలయంలోకి తీసుకుని వెళ్ళి తిరిగి తన అంతఃపురానికి వెళ్ళిపోతాడు. ఇక ఆనాడు పాండ్యరాజుకు నిద్రే పట్టదు. ఈ యువ సన్యాసిని అమ్మవారేమైనా బలి తీసుకుంటుందో ఏమో, ఆ పాపం నా తరతరాలను పట్టి పీడిస్తుందో ఏమోనని చెప్పి నిద్ర రాక అటూ ఇటూ పచార్లు చేస్తూ ఉంటాడు. ఆ విధంగా రాత్రి అవుతుంది. గర్భగుడికి ఎదురుగా ఉన్నటువంటి విశాలమైనటువంటి మండపంలో పద్మాసనం వేసుకొని ఆదిశంకరాచార్యుల వారు ధ్యానంలో కూర్చొని పోతాడు. మరకత శ్యామైనటువంటి ఆ తల్లి మనోనేత్రాల ముందు ప్రత్యక్షమై భృగుటి మధ్య నిలిచి సహస్రారంలో ఆసీనురాలై చంద్రకాంతి వంటి వెలుగుతో సుధావర్షం కురిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలోనే ఆలయంలో ఉన్నటువంటి గంటలన్నీ కూడా వాటంతట అవే మ్రోగుతూ ఉంటాయి. ఆలయంలో ఉన్నటువంటి అన్ని వైపులా దీపారాధనలో ఉన్నటువంటి వెలుగులు దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటాయి. గర్భగుడిలో మరకతశిల అర్చనామూర్తిలో చైతన్యం ఒక్కసారిగా వచ్చి అమ్మవారు మెల్లగా పీట నుండి లేచి నిల్చుంటుంది. పాదమంజీరాలు గల్లు గల్లుమంటాయి. సుందరేశ్వరుడి వైపు తిరిగి వినమ్రంగా నమస్కరిస్తుంది. కర్ణ తాటంకాలు దగదగా మెరుస్తూ ఉండగా ఆమె ధరించి ఉన్నటువంటి ఎర్రని రంగు పట్టుచీర, బంగారు జరీ అంచుల కుచ్చిళ్ళు నేలపై జీరాడుతూ పుడమి తల్లికి స్వాంతన చెప్పుతూ ఉన్నట్లుగా, కోటి వెన్నెలలు రాసి బోసినట్లుగా చిరునవ్వుతో ఆ తల్లి గర్భగుడి ద్వారం వద్దకు వచ్చి లిప్తకాలం అలా ఆగుతుంది. ఎదురుగా చూస్తే విశాలమైనటువంటి ఆ మండపంలో ధ్యాన సమాధిలో ఉన్నటువంటి ఒక యువయోగి ఆమె విశాల నయన దృష్టి పథకంలోకి వస్తాడు.
ఎవరి పిల్లాడు, ఈ అద్భుతమైనటువంటి తేజస్సు ఏమిటి, నుదుట ఆ విభూది రేఖలు, అందులోనూ కుంకుమ బొట్టు, మెడలో రుద్రాక్షమాలతో చూసేందుకు బాలశివుళ్ళా ఉన్నాడే అని చెప్పి ఆ యోగిని చూస్తూ ఉంటే తనలో మాతృమమత ఒక్కసారిగా పెళ్ళుబుకుతుందేమోనని చెప్పి, అసలైనా ఈ వేళప్పుడు ఈ ఆలయంలో ఈ పిల్లాడు ఇక్కడున్నాడేమిటని చెప్పి అమ్మవారు ఆశ్చర్యం చెందుతుంది. అయితే అదంతా కూడా క్షణకాలమే. గర్భగుడి గడప దాటిన తర్వాత ఆ తల్లిపై ఒకానొక ఛాయరూప తమస్సు ఆవరించుకుంటుంది. ఆమెలో ఉన్నటువంటి సాత్విక రూపం అంతరించి తామసిక రూపం ప్రాణం పోసుకుంటుంది. మరకత శ్యామ కాస్త కారుమబ్బు వర్ణంలోకి మారి భయంకర దష్టాకారంతో వదనంతో దిక్కులను సైతం మింగివేసేటటువంటి భయంకరమైనటువంటి చూపులతో అడుగు ముందుకు వేస్తుంది. ఎలా వేస్తుందంటే అమ్మవారు మహాకాళీ స్వరూపంలాగా అడుగు వేస్తుంది. ఇందాక తల్లి ఆకారం గర్భగుడిలో సాక్షాత్కరించినటువంటి సమయంలోనే ఆదిశంకరులు ధ్యాన సమాధి నుండి మేల్కొని మహాలావణ్య సేవదిని కల్లారా చూస్తాడు. ఆయన హృదయంలో ఒక స్తోత్రం కవిత్వం రూపంలో సురగంగలా ఉరకలు వేస్తుంది. ఆమె తామస రూపంగా మారినప్పటికీ ఆయనకు ఆ తల్లి మనోజ్ఞ రూపంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా కానీ కన్న తల్లి అందంగా ఉందా లేదా, లేదంటే అందంగా లేకపోతే ఏమైందని చెప్పి ఎవరు అనుకోరు కదా. కన్నతల్లి ఎప్పటికైనా కానీ కన్నతల్లే. అప్రయత్నంగా ఆయన బాగా స్తోత్రం చేస్తాడు. అడుగు ముందుకు వేస్తూ ఆయనను కబలించాలని వస్తున్నటువంటి ఆ తామసమూర్తికి ఆ స్తోత్రం ఒక్కసారిగా అమృతపు జల్లులా చెవులకు సోకుతుంది. వెంటనే రేఖ మాత్రపు చిరునవ్వు ఉదయిస్తుంది. స్తుతిస్తున్నటువంటి ఆ డింబకుడి భక్తి పారవస్యానికి ఎంతో ఆశ్చర్యం చెందుతుంది. అతని ఆత్మస్థైర్యానికి, తపశ్శక్తికి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అసలు నిజానికి ఆ సమయంలో తన వదనంలోకి సులభంలా వెళ్ళిపోవాల్సిన ఆ పిల్లవాడు మింగడానికి కూడా కనీసం బుద్ధి పుట్టడం లేదేమిటి? అర్ధ నిమీలితమైనటువంటి కన్నులతో భక్తి పారవస్యంతో వజ్రాసనం వేసుకుని కూర్చొని స్తోత్రం చేస్తున్నాడేమిటి ఈ యోగి పొంగవుడు? భవానీ భుజంగ ప్రయాత స్తోత్రం అనుకుంటూ ఆ యొక్క కవిత్వ గంగాజరిగా పొంగి పొరలి వస్తూ ఉంటుంది ఆదిశంకరాచార్యులు వారి యొక్క నోట్లో నుంచి. ఒక్కసారిగా జగజ్జనని తుల్లిపడుతుంది. తామస భావంతో నిండిపోయినటువంటి ఆమె హృదయంలో ఒకానొక సాత్విక తేజకిరణం తటల్లితమైనటువంటి తటాలున మెరిసిపోతుంది. ఆహా, తన శక్తిపీఠ స్థానం ఎంత అద్భుతంగా చెప్పాడు ఈ యువకుడు. అవును, తాను త్రికోణ బిందురూపిణి కదా, శ్రీచక్ర రాజ నిలయ కదా, సహస్రారం అనేటటువంటి మహాపద్మంలో శివశక్తి స్వరూపిణిగా పరాశక్తిగా ఉండేటటువంటి తన ఉనికిని చిన్న శ్లోకంలో ఎంత చక్కగా వర్ణించాడో. మరి తనలో అసలు ఈ తామస భావాలేమిటి? తన సృష్టిని తానే కిరాతంగా హింసించేటటువంటి ఈ భావనలేమిటి అనుకుంటూ ఆలోచనలో పడుతుంది అమ్మవారు.
ఆదిశంకరుల యొక్క ముఖకమలం నుండి సురగంగలా వచ్చినటువంటి ఆ స్తోత్రం తరంగాలు తరంగాలుగా ఆమె కర్ణతాటంకాలను దాటి, కర్ణపుటాలను దాటి ఆమె ఆలోచనల్లో సుడులు తిరుగుతూ ఉంటుంది. అసలు ఏమిటిది? ఇతను వశిన్యాది వాగ్దేవతలకేమైనా మరో రూపమా? ఏమిటి పదలాలిత్యం? ఏమిటి కవిత్వం? ఏమిటి కంఠస్వరం? ఏమి ఈ భక్తి తత్పరత? ఏమి ఈ వర్ణన? శ్రీచక్రరాజంలోని నవావరణాల్లో ఉన్నటువంటి దేవతాశక్తి బృందాలు, అనిమాది సిద్ధి అష్టసిద్ధులు ఈ యొక్క యువయోగికి కడతలా మలకంగా ఉన్నాయి. అసలు ఎవరునైనా నీవు? నా దారికి అడ్డుగా ఎందుకు కూర్చున్నావు? నేను ఈ సమయంలో సంహార కార్యక్రమం చేపట్టాలి. నిన్ను చూసిన నీ యొక్క స్తోత్రానికి ముగ్ధురాలినై క్షణకాలం ఆగిపోయాను. నీవు అడ్డు తొలుగు. నిజానికి నీవు ఈ పాటికి నాకు ఆహారం కావలసిన వాడివి. నీ వాక్కు నన్ను ఆకట్టుకుంది అంటుంది అమ్మవారు వాత్సల్యపూరితమైనటువంటి సుధాదృక్కులతో ఆదిశంకరాచార్యుల వారిని చూస్తూ. అప్పుడు ఆదిశంకరులు సాష్టాంగ దండ ప్రణామం చేస్తాడు. అంబా శాంభవి, చంద్రమౌళి రబళ, కాత్యాయని సుందరి అంటూ గంగాజరులా సాగుతుంది ఆ స్తోత్రం. అప్పుడు జగన్మాత ఇలా అంటుంది, నాయనా, నీ స్తోత్రాలకు నీ భక్తికి మెచ్చాను. నీవు నీ కవిత్వం చిరస్థాయి అయ్యేలాగా ఆశీర్వదిస్తున్నాను. నీ నుంచి వచ్చినటువంటి ఈ అమ్మవారి స్తోత్రాలు నిత్యము పారాయణ చేస్తే వారు శ్రీచక్రార్చన చేసినంతటి ఫలం పొందుతారు. నీకు ఏ వరం కావాలో కోరుకో. ఆ వరాన్ని ఇచ్చి నేను నా సంహార కార్యక్రమానికి యథావిధిగా కొనసాగించాలి. నిన్ను సంహరించక అనుగ్రహించడమే నీకు ఇచ్చేటటువంటి పెద్ద వరంగా భావించు అంటుంది కించిత్ అహం ప్రదర్శిస్తూ. తామసభావ ప్రభావంతో ఉంది కదా అమ్మవారు, అలా మాట్లాడింది. ఇక ఆదిశంకరుడు క్షణం జాగు చేయలేదు. బాల్యంలో తెలిసి తెలియనటువంటి వయసులో నేను సన్యసించానమ్మా. నా పేరు శంకరుడు. దేశాటనంతోనూ వేదాంతాలకు భాష్యాలు రాయడంలోనూ ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. బాల్యావస్థ దాటిపోయి యవ్వనం వచ్చేసింది. ఇది కూడా ఎంతకాలంలే తల్లి. కానీ నా హృదయంలో నా బాల్య కోరిక ఒకటి మిగిలిపోయింది. అది శల్యంలా నన్ను అప్పుడప్పుడు బాధిస్తూ ఉంటుందంటాడు వినమ్రంగా. ముల్లోక జనని ముగ్ధ మనోహరంగా నవ్వుతుంది. ఏ కోరికైనా తీర్చగలిగినటువంటి సముద్రాలని, నీ తల్లిని, జగజ్జనని నేనుండగా నీకేమిటి నాయనా కొరత? అడుగు. నీ కోరిక తీర్చి నేను సంహార కార్యక్రమానికి వెళ్ళాలి. ఇంకా ఆమెలో తామసిక వాసనా బలం తగ్గలేదు. పసితనపు అమాయకత్వం వదలనటువంటి ఆ యువకుడి కోరికకు మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అన్నట్టుగా పక్కున నవ్వుతుంది. సౌందర్యలహరికే సౌందర్యలహరిగా ఉంటుందా నవ్వు. తప్పకుండా ఆడుతాను నాయనా. నీ స్తోత్రంతో, నీ భక్తితో, నీ వినయంతో నీ పట్ల అపార మాతృవాత్సల్యం పెల్లుబుకేలా చేస్తావు. మరి ఆటన్నాక పందెమంటూ ఉండాలి కదా. నీకు తెలుసో తెలియదో పశుపతితో ఆడేటప్పుడు నేను ఒక నిబంధన పెడతాను. నేను ఓడిపోతే ఆయన ఆజ్ఞ మేరకు సంవత్సరకాలం నడుచుకుంటాను. నేను ఎప్పుడూ ఓడిపోలేదనుకో. ఈశ్వరుడు కనుక ఓడిపోతే నేను వేసే ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా నాకు సమాధానం చెప్పాలి అని చెప్పి, ఆ ప్రశ్నలు లౌకికమైనవి కావు, ఎన్నో వేదాంత రహస్యాలు, ప్రాణికోటికి సులభతరం కానటువంటి పరోపకార ధ్యాయంతో నేను ఆ స్వామిని ప్రశ్నిస్తాను. అలా ఏర్పడినవే నాయన ఎన్నో దేవతా స్తోత్రాలు, కవచాలు, సహస్ర అష్టోత్తర శతనామ స్తోత్రాలు. మరి ఇంతకీ నీ పందెం ఏమిటో చెప్పు నాయనా అంటుంది జగజ్జనని.
ఆమెలో పశుపతిని సైతం పాచికలాటలో ఓడించి తన నైపుణ్యాన్ని తాలూకు కించిత్ అహంకారాన్ని ప్రదర్శించేలా మాట్లాడుతుంది. అయితే అదంతా గమనిస్తూ ఉన్నటువంటి సుందరేశ్వరుడు నిశ్శబ్దంగా లోలోపల నవ్వుకుంటాడు. ఆమె గెలుపు, తన ఓటమి ఎవరి కోసమండి? లోక కళ్యాణార్థం కోసం కాదు. మౌనముద్రలో ఉన్నటువంటి సుందరేశ్వరుడు జటాభాగం నుండి ఒకానొక కాంతి కిరణం ఒక మెరుపులా వచ్చి ఆదిశంకరులోకి ప్రవేశించడం ఆ తల్లి గమనించుకోలేదు. ఆదిశంకరుల శరీరం, హృదయం క్షణకాలం దివ్యానుభూతికి లోనవుతుంది. శివ, పరమశివ, తల్లితో ఆడే ఆటనాయన పందెం ఏమిటో అమ్మవారు అడుగుతుంది. ఏం కోరాలో వాక్కు ప్రసాదించు సుందరేశ్వర అంటాడు ఆదిశంకరాచార్యులు లోపల. అది భావనారూపంగా పరమేశ్వరుడి నుండి అందింది. పందెం ఏమిటో చెప్పునాయనా అని మరలా అంటుంది అమ్మవారు. ఎందుకంటే ఆ యువకుడితో పాచికలాడి అతన్ని ఓడించి తన నైపుణ్యాన్ని పరమేశ్వరుడికి కూడా తెలియజేయాలి అనే ఉబలాటంతో తల్లి అడుగుతుంది. తల్లి, నేను సన్యాసిని, నాకేమీ ధనకనక వస్తు వాహనాలు అక్కరలేదు. ఒక్క వాగ్దానాన్ని పందెపు పనంగా నేను పెడితే నీకేమైనా అభ్యంతరమా తల్లి అంటాడు శంకరాచార్యుల వారు. తప్పకుండా, నీ వాగ్దానం ఏమిటో చెప్పు అంటుంది వాత్సల్యంతో నిండినటువంటి చిరునవ్వుతో అమ్మవారు. బహుశా మరింత కవితాశక్తి ప్రసాదించమనో, అది మహారాజులు మెచ్చి మహత్కీర్తి రావాలనేటటువంటి కోరికనేమైనా కోరుతాడేమోనని చెప్పి ఆ తల్లి అనుకుంటుంది. తల్లి, నీవు కరుణామయివి కదా, నీవు తామస శక్తివై ఈ సంహార కార్యక్రమం చేయడం నాకు అసలు చాలా బాధాకరంగా ఉంది. ఆటలో నీవు కనుక ఓడిపోతే ఈ సంహార కార్యక్రమం ఆపేసి అందరినీ కాపాడాలమ్మా. ఒకవేళ నేను ఓడిపోతే మొదటగా నేనే నీకు ఆహారం అవుతానంటాడు దృఢచిత్తంతో ఆ యొక్క ఆదిశంకరాచార్యుల వారు. అప్పుడు జగన్మాత ఒక్కసారిగా నవ్వుతుంది. నిన్ను ఆహారంగా తీసుకొన్నాయన, నేను ఓడిపోతే నీ మాట ప్రకారం నేను ఈ సంహార కార్యక్రమాన్ని ఆపేస్తాను, సరేనా అంటుంది. ఆమెలో తాను ఎన్నడూ కూడా ఓడిపోననేటటువంటి దృఢ విశ్వాసం నిండుగా ఉంటుంది. ఎందుకంటే పశుపతినే ఓడించే తనకు ఓటమి ఉంటుందా? రాదు, రాకూడదు. ఈ యువకుణ్ణి నిరుత్సాహపరచకూడదు. గెలుపు అతడికే లభిస్తుందేమో అన్నట్లుగా చేసి మెల్లిగా ఆడుతూ చివర్లో ఓడించి తన సంహార కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి అనుకుంటుంది. ఇక ఆదిశంకరాచార్యులు వారు వినమ్రంగా అమ్మవారికి మొక్కుతాడు. తల్లి, దివ్య మహిమలు ఈ యొక్క పాచికలు నీవే సృష్టించు. నీవు కోరినటువంటి పందెం నీకు, నేను కోరినటువంటి పందెం నాకు పడేలాగా ఆ పాచికల్లో ఈ యొక్క మహత్యాన్ని నింపమ్మా. నేను ఆటలో అన్యాయం ఆడను, అలాగే అబద్ధం పలకను. నీవు నాతో పాటు ఈ విశాల మండపంలో కూర్చోనవసరం లేదు. నీ గర్భగుడిలో ఉన్నతాసనం మీదే నువ్వు కూర్చోమ్మా అంటాడు. ఏమిటి నాయనా ఆలోచిస్తున్నావు? ఆట నీకు మొదలుపెట్టు, పాచికలు నువ్వే మొదట వెయ్యి, చిన్నవాడివి, నీవు మొదట ఆడటం న్యాయం అంటుంది అమ్మవారు. ఆమె హృదయంలో మాత్రం, సుందరేశ్వర, నీ అర్ధాంగి నేను, నాకు ఓటమి అంటూ ఉండకూడదు. నీ దగ్గరే నేను ఎప్పుడూ కూడా ఓటమి పాలవ్వలేదు. ఈ బిడ్డ దగ్గర ఓడిపోతే నాకు చిన్నతనంగా ఉండదు, మరిక మీ ఇష్టం అంటుంది. అప్పుడు స్వామివారు చిరునవ్వుతో ఆశీర్వదిస్తాడు.
ఆదిశంకరుడు, తల్లి, నీవు సృష్టించినటువంటి ఈ దివ్యపాచికలు ఈ క్షణాన నా చేతిలో ఉన్నాయమ్మా. నీలో ఉన్నటువంటి దివ్యత్వం నాలోకి వచ్చినట్లే కదా. ఈ భావనే నన్ను పులకింపచేసేలా ఉంది. జగన్మాత, ఇంత అదృష్టం ఎంత యోగులకు మాత్రం దక్కుతుంది. మరలా మరలా ఈ అవకాశం రాదు నాకు. పశుపతితో తప్ప మరెవ్వరితో కూడా పాచికలాడినటువంటి తల్లివి సాధారణ మానవుడినైనటువంటి నాతో ఆడటానికి నువ్వు అంగీకరించావు. అందుకని ఈ రాత్రి జరుగుతున్నటువంటి వర్తమాన కాలం ఎంత విలువైనదో, మహత్తరమైనది. నీ లలితా సహస్రనామంలోని కొన్ని నామాలు, వాటి అర్థాలు ఆలోచిస్తూ ఈ క్షణాలకు ఒక అద్భుతమైనటువంటి పవిత్రత, ప్రయోజకత కూడా చేకూర్చుకుంటాను. నీ నామాలు పలుకుతూనే ఆడతాను. అభ్యంతరమా తల్లి? అలాగని ఆటలో ఏమీ ఏమారుపాటు చూపంలే అమ్మా అంటాడు భక్తితో. సాక్షాత్తు గురురూపిణివైనటువంటి నీవు తోపింపచేసే అర్థాలతో స్తోత్రం మరింతగా మహత్వపూర్ణమవుతుంది అంటాడు భక్తితో పాచికలు చేతపట్టుకుని నమస్కరిస్తూ. అమ్మవారు తన్మయురాలైపోతుంది. సంఖ్యాశాస్త్ర ప్రకారం పావులు కదులుతూ ఉంటాయి. సంఖ్యలకు అక్షరాలకు అవినాభావ సంబంధం ఉంటుంది. అమ్మవారికి ఆటలో ఆసక్తి పెరుగుతుంది. ఇరువురి పావులు న్యాయబద్ధంగా కదులుతూ ఉంటాయి. తాటంక యుగలీభూత తపనోడమ మండల అన్నట్టుగా అమ్మవారు అతని న్యాయమైనటువంటి ఆటకు తల పంకిస్తూ ఉంటుంది. ఆ తల్లి తాటంకాల కాంతి సూర్యచంద్రుల తేజోవలయంగా కనిపిస్తూ ఉండడంతో ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారిని స్తోత్రం చేస్తుంటాడు. విజయ విమల వంద్యా వందాలు జనవత్సల అంటాడు. అమ్మవారు నవ్వుతుంది. విజయం అంటే విజయం నాదే కదా నాయనా అంటుంది ఆట మధ్యలో ఆపి కించిత్ గర్వంగా. విజయ పరంపర మనిషిలో అహం పెరిగేంత మత్తును కలిగిస్తుందమ్మా. సృష్టి స్థితి లయాలను నువ్వే నిర్వహించగలిగినటువంటి గర్వంతో ఉన్నటువంటి తల్లి నీవేనమ్మా అంటూ నవ్వుతూ చూస్తాడు. విజయం నాదైనా నీదైనా రెండూ ఒకటే కదా తల్లి. నీలో నుండి నేను ఉద్భవించాను, నాలో నువ్వున్నావు. ఒక నాణ్యానికి బొమ్మ బొరుసులాగా జీవుడు దేవుడు ఉన్నారనుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందమ్మా. విజయపు అంచుకు చేరుకున్నటువంటి వ్యక్తి లిప్తపాటిలో అపజయాన్ని చవిచూస్తాడు. విజయలక్ష్మి చివరి క్షణంలో ఎవరిని ఉద్ధరిస్తుందో అదే విజయ రహస్యం. అందుకే నీవు గుప్త యోగినివయ్యావు, గుప్తతర యోగినివి. ఆ గోప్యాన్ని తెలుసుకోదగిన వారికి విజయమైన పరాజయమైన ఒకటేనమ్మా. పరాజయము నీ శక్తి స్వరూపమే. అపరాజయము ఎంతటి నిరాశనిస్తుందో అంతటి పట్టుదలను కూడా ప్రసాదిస్తుంది. ఆ పరాజయం ద్వారా పొందిన అవమానం, దైన్యం, దైవం ఏదైనా కానీ భగవంతుడి పాదాలను పట్టుకునేలా చేస్తుంది. ఇది మాత్రం విజయం కాదా అమ్మా అంటాడు. అప్పుడు అమ్మవారు దిగ్భ్రాంతి చెందుతుంది. గెలుపోటములను, ద్వంద్వాలను సర్వము కూడా ఒకటిగా చూడగలిగినటువంటి ఇతను నిజంగా కారణ జన్ముడు, సర్వము బోధించగలిగినటువంటి సమర్థ గురువుగా రూపొందుతాడు భవిష్యత్తులో అనుకుంటూ లోలోపల అనుకుంటూ ఉన్నటువంటి అమ్మవారు వాత్సల్యం పెళ్ళుబుకి ఒక్కసారిగా ఇలా అంటుంది. నాయనా, నీ ప్రతి అక్షరం ఒక కవిత్వమై, ఆ ప్రతి కవితా స్తోత్రమై, ఆ స్తోత్రం ప్రతిదీ శృతి సమ్మతమై, వేదమై, వేదవాణి అయి అలరారుగాక. నీవు వేసే పందెం నీవేయి, ఇద్దరి పావులను న్యాయబద్ధంగా నేను కదుపుతాను.
ఆ సుందరేశ్వరుడి సాక్షిగా నేను కపటం మోసం చేయను. గెలుపోటములు జగన్మాతవైనటువంటి నీ ఆధీనమే కదమ్మా అంటాడు ఆదిశంకరాచార్యుల వారు. ఆలయంలో ఉన్నటువంటి బంగారు గిన్నెల్లో పసుపు, కుంకుమ, చందనపు పొడులతో అష్టరేఖల గడులు చిత్రిస్తాడు. అమ్మవారి పాదాల వద్ద ఉన్న పుష్పాలను తన పావులుగాను, అమ్మవారి అలంకరణ సామాగ్రిలో ఉన్నటువంటి మంచి ముత్యాలను అమ్మవారి పావులుగాను సిద్ధం చేస్తాడు. జగన్మాత సంతోషిస్తుంది, దివ్య పాచికలను సృష్టిస్తుంది. ఆ యువకుడితో ఆట పూర్తయ్యేంత వరకు నీ కోరిక మేరకు నేను నా స్థానంలో కూర్చుంటానంటూ గర్భగుడి లోపలికి వెళ్ళి వెనక్కి నడుస్తుంది. ఆ సమయంలో సర్వచరాచర కోటికి తల్లైనటువంటి ఆమెలో యువయోగీశ్వరుడిపై మాతృమమత పెల్లుబుకుతుంది. ఎంత చిన్న కోరిక కోరాడు ఈ డింబకుడు, ఇతను ఓడించకూడదనేటటువంటి జాలి కూడా వేస్తుంది. పీఠం మీద ఆసీనురాలై మరుక్షణంలో ఆమెలో ఇందాక ఉన్నటువంటి తామసాభావం మాయమై నిర్మలత్వం వస్తుంది. ఆదిశంకరులు ఆమెలో కోరుకున్నటువంటి మార్పు అదే కదా. తన స్తోత్ర శక్తితో ఎంతో సాధిస్తాడు ఆయన. మనసులో స్వామికి మొక్కుతాడు, పరమేశ్వర, జగన్మాతతో ఆడుతున్నటువంటి ఆట పర్యావసానం లోక కళ్యాణంగా మారే విధంగా అనుగ్రహించు. గెలుపోటములు రెండు నీ దృష్టిలో సమానమైనవి. నీవు నిర్వికారమూర్తివి. ఈ ప్రాణికోటి హింస, అమ్మవారి తామస శక్తి అంతా కూడా ఆగిపోవాలి. ఆమె మాతృత్వానికే కలంకం కదా. ఇది అర్థం చేసుకొని సాక్షిభూతుడిగా ఉండి ఈ ఆటను నడిపించు స్వామి అని ప్రార్థిస్తాడు. తర్వాత అది ఈశ్వర కటాక్షం అని చెప్పి అర్థమవుతుంది. తల్లి ధన్యుణ్ణి, నా ప్రతి స్తోత్రంలో నీవు నీ శక్తి అంతర్లీనమై నిలిస్తే చాలు అంటూ ఎంతో చక్కగా కొన్ని శ్లోకాలను పాడుతాడు. తర్వాత అమ్మవారు ఇంకా సంతోషిస్తుంది. నీవు విశ్వసాక్షివి అమ్మ, సాక్షి వర్జితవు అని అంటాడు. తల్లి రెప్పపాటు లేనప్పుడు సృష్టిని కాపాడటం, రెప్పపాటు జరిగినప్పుడు లయం జరగడం రెండూ కూడా నీ ప్రక్రియలే కదమ్మా. సర్వ విశ్వానికి సాక్షివైనటువంటి నీవు ప్రాణులకు కాలం తీరినప్పుడు నీ యొక్క సువిశాల నయనాల నల్లని కనురెప్పలను క్షణకాలం రెప్పపాటు సాకుతో మూసుకొని సాక్షి వజ్జితపు అవుతావు కదా తల్లి. అలా చేయకపోతే నీవు సృష్టించినటువంటి ఈ సృష్టిలో నియమోల్లంఘన జరిగిపోతుంది కదా అమ్మా అంటాడు. ఎక్కడో కదలాడుతున్నటువంటి ఒక మధురానుభూతి, ఒక మాతృమమత ఆ యువకుడు చూసినప్పటి నుంచి తనలో కలుగుతూనే ఉంటుంది. ఆట పూర్తి కాలేదు ఈరోజు. సంహార కార్యక్రమం ఆగిపోయింది. తనలో తామస శక్తి మరుగై సాత్విక శక్తి నిండిపోయి అపార కరుణ జాలువారుతూ ఉంటుంది. ఇక బ్రహ్మ ముహూర్త కాలం వస్తుంది. ఆలయ పూజారులు వస్తారు. అభిషేకాలు, పూజా విధులు నిర్వర్తిస్తారు. మరి కాసేపట్లో కాలాన్ని ఖచ్చితంగా అమలుపరిచేటటువంటి సూర్య భగవానుడు సైతం వస్తాడు. మరి ఈ యువకుడు ఏ మంత్రం వేశాడో అమాయకత్వంతోనే ఆకట్టుకున్నాడు. తన ఆట కట్టేశాడా? తీరా తను ఓడిపోలేదు కదా. పశుపతినే ఓడించగలిగినటువంటి తాను ఈ యువకుడి చేతిలో ఓడిపోతే ఈ సంహార శక్తి ఆపేయాలి. ఇక ఆట మీద దృష్టి కేంద్రీకరించింది అమ్మవారు. క్షణకాలం భయ విహ్వలతలతో చలించినటువంటి ఆమె విశాల నయనాలు చూస్తూ ఆదిశంకరుడు భక్తిపూర్వకంగా నమస్కరిస్తాడు. తర్వాత దూరంగా శివభక్తులు వచిస్తున్నటువంటి నమక చమకాలు, అమ్మవారి సుప్రభాత గానాలు ప్రారంభమవుతాయి. ప్రతి పనికి ఒక నిర్దిష్ట సమయం, సమయపాలన ఉండి తీరాలి. అదే ముక్తి పదానికి మొదటి మెట్టు. నాయనా, చివరి పందెం ఇదే. నా పావులన్నీ కూడా మధ్యగడిలోకి వచ్చాయి. నేనే గెలిచానంటుంది అమ్మవారు. సంతోష తరంగాలతో తేలిపోతూ ఉంటుంది అమ్మవారు. ఇక అప్పుడు నీవే గెలిచావు తల్లి. నీ చేతిలో ఓటం కంటే ఈ బిడ్డకు కావలసినటువంటి కైవల్యం ఏముంటుంది? దివ్యపాచికలు అమ్మవారి ముందు పెడుతూ, జగన్మాత చేతిలో ఓటమి కూడా గెలుపే కదమ్మా, ఇలాంటి ప్రత్యక్ష ఆట ఎవరికి దక్కుతుంది చెప్పు అంటాడు. నేను గెలిచాను, మరి నా ఒప్పందం ప్రకారం నా సంహార కార్యక్రమాన్ని నేను కొనసాగిస్తాను. జగన్మాతనైనటువంటి నాతో పాచికలాడి నీ కోరిక తీర్చుకొని పునర్జన్మలేనటువంటి మోక్షాన్ని సాధించుకున్నావు నాయనా అంటుంది అమ్మవారు. అవును తల్లి, ఆటపరంగా విజయం నీది. కానీ తల్లి ఒక్కసారి తేరిపారి చూడమ్మా, సంఖ్యాశాస్త్రపరంగా, అక్షర సంఖ్యాశాస్త్రపరంగా, మంత్రశాస్త్రపరంగా గెలుపు నాదే కదా అంటాడు దృఢమైనటువంటి స్వరంతో. అమ్మవారు ఏమిటి సంఖ్యాశాస్త్రపరంగానా అంటుంది ఏది స్ఫురించలేనటువంటి అయోమయ స్థితిలో. నవావరణాలతో కూడినటువంటి శ్రీచక్ర రూపం, శ్రీచక్రంలో ఉన్నటువంటి ఉగ్రబీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించినటువంటి తామస శక్తి మాయమైపోయింది చూడు. శ్రీచక్రం నీ దేహమైతే సహస్రనామావళి నీ నామం కదమ్మా. నీ అపార కరుణతో ఈ రాత్రంతా కూడా నా తపస్సు దారపోసి నేను ఏర్పరిచినటువంటి ఈ యొక్క శ్రీచక్ర రాజాన్ని నీవు తిరస్కరిస్తావా? నీవు చేసినటువంటి ఈ సృష్టిని, నీ ఉనికిని నీవే అర్ధరహితమని నిరూపిస్తావా? అలా చేస్తే ఆస్తికత ఉండక నాస్తికత ప్రబలి సర్వసృష్టి జడత్వంలోకి, తపస్సులోకి జారిపోదా అంటూ క్షణకాలం ఆగుతాడు ఆదిశంకరాచార్యుడు. దిగ్భ్రాంతి పొందినటువంటి అమ్మవారు మండపంలోకి దృష్టి సారిస్తుంది. కోటి సూర్యప్రభలతో శ్రీచక్రం అక్కడ ప్రతిష్టమై ఉంటుంది. తాను చతుషష్టి కళలతో, షోడశ కళలతో బిందు త్రికోణ రూపిణిగా కొలువై ఉంటుంది. అద్భుతంగా తనను శ్రీచక్రంలో బంధిస్తాడు. కాదు కాదు, కొలువు చేయిస్తాడు. గెలుపు తనదా? కాదు, ఆ యువయోగితే. ఆదిశంకరుడు, అమ్మా నా మీద ఆగ్రహించద్దమ్మా, ఆగ్రహం వస్తే నన్నొక్కడనే బలి తీసుకో, నాకు నీకు సాక్షిభూతుడు స్వామే, ఆ పరమేశ్వరుని కూడా పిలుద్దాం, న్యాయం ఆ స్వామి చెబుతాడు. అప్పుడు చూస్తుంది అమ్మవారు స్వామి వైపు. పశుపతినే పాచికలాట్లో ఓడించినటువంటి జగజ్జనని నేడు ఒక బిడ్డ చేతిలో ఓడిపోయింది. ఒక్కసారి నీ పాదాల వద్ద నుండి మండపంలో చిత్రించినటువంటి ఆ ఆటా చిత్రం వరకు నీ విశాల నయనాల చల్లని దృష్టిని చారించమ్మా తల్లి. 9 నవంతో ఆట ప్రారంభించాను గుర్తుందమ్మా. నీవు నాకు ప్రసాదించినటువంటి ధారణాశక్తితో మన ఇద్దరి పందాలు ఒకటే, తప్పుపోకుండా ఏకరువు పెట్టాను. ఒక్క సంఖ్య ఒక్క అక్షరం పొల్లుపోలేదు. తప్పు తడబాటు నాకు రాదు. సంఖ్యలకు సరైనటువంటి బీజాక్షరాలను పరికించి చూడమ్మా అని చెబుతాడు ఆదిశంకరాచార్యులు. అప్పుడు అమ్మవారు, ఏమిటి స్వామి ఈ వింత అంటూ భర్త వైపు కించిత్ లజ్జ కించిత్ వేదనతో బేలగా చూస్తుంది. అప్పుడు స్వామివారు ఇలా అంటాడు, దేవి, నీ అహాన్ని అలాగే నీ యొక్క తామస స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను. ఎందరో నిర్దాక్షిణ్యంగా బలైపోయారు. ఈ ప్రాణికోటిని రక్షించేది ఎవరు చెప్పు? నీ తామస శక్తిని ఎవరూ కూడా జయించలేరు. నేను ప్రయత్నం చేస్తే నా అర్ధ శరీరాన్ని అవమానపరచనట్టు అవుతుంది. అందుకని సకల దేవతలు నేను సాక్షిభూతులుగా ఉండిపోయాం. నీ తామస శక్తిని అదుపు చేయగలిగినటువంటి యంత్రాన్ని మంత్రపూతంగా సిద్ధం చేయాలి కదా. అందుకు ఒక కారణ జన్ముడు దిగిరావాలి.
అందుకు అతను ముక్త సంగుడిగా జన్మించి ఏ మలినం అంటనటువంటి బాల్యంలోనే సన్యసించి సర్వదేవతా సాక్షాత్కారం పొంది మంత్రద్రష్టగా మారాలి. నీ అనుగ్రహానికి పాత్రుడై నిన్ను తన మాతృప్రేమతో జయించగలగాలి. అందుకే ఆ సమయం కోసం నేను వేచి ఉన్నాను. ఇతను నా అంశతో జన్మించినటువంటి అపార బాలశంకరుడు. అతని సర్వశాస్త్ర పరిజ్ఞానం, అతని కవితాశక్తి అతన్ని ఎంతో చక్కగా పర్యటన సలిపేలా చేసింది. అతని యొక్క నిరాడంబంగా అతను సాగించినటువంటి పర్యటన యొక్క ఉద్దేశం అతని హృదయానికి పరమేశ్వరుడైనటువంటి నాకు మాత్రమే తెలుసు. కాబట్టి నీవు ఒప్పుకొని తీరాలి. అప్పుడు అమ్మవారి ముఖంలో ప్రశాంతత ఏర్పడుతుంది. అమ్మవారు భక్తిగా పరమేశ్వరుడికి శిరసా నమస్కరించి ఆదిశంకరాచార్యుల వారిని మనసారా ఆశీర్వదించి చిరునవ్వులు చిందిస్తుంది. ఆ సమయంలోనే పాండ్యరాజు అంతఃపురంలో నందీశ్వరుడు యొక్క రంకె వింటాడు. మధుర మీనాక్షి ఆలయ ఘంటారావులు వింటాడు. తెల్లవారు నిద్రపోక ఆందోళనగా ఉన్నటువంటి ఆ రాజు అమ్మవారి తామసానికి ఆదిశంకరాచార్యుల వారు బలై ఉంటాడని చెప్పి భయం పడుతూ ఉంటాడు. రాజుతో పాటు పరివారం, అంతఃపుర కాంతులు ఆలయం వైపు పరుగులు తీస్తారు. ఆ యువయోగి మరణిస్తే తాను జీవించి ఉండడం అనవసరం అనుకుంటాడు. ఆ నిర్ణయానికి వచ్చి కత్తి దూసి ఆత్మాహుతికి సిద్ధమై ఆలయ ప్రవేశం చేసినటువంటి ఆ రాజుకు ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుడు, అలాగే శ్రీచక్రానికి కాస్త దూరంలో నిలుచొని ఉన్నటువంటి ఆ యొక్క ఆదిశంకరాచార్యులు వారు ఉంటారు. వారిని స్తోత్రం చేస్తూ తన్మయత్వంతో ఆదిశంకరులు ఉంటారు. పాండ్యరాజు, స్వామి తమరింకా జీవించే ఉన్నారా? నన్ను ఘోర నరకంలో పడకుండా చేశారంటూ ఆదిశంకరుడికి ఆది దంపతులకు మ్రొక్కుతాడు. తల్లి, మరలా నీ సాత్విక రూపాన్ని కల్లారా చూస్తున్నానమ్మా అంటూ పాదాలను అభిషేకిస్తాడు. అప్పుడు స్వామివారు పరమేశ్వరుడు ఇలా అంటాడు, నాయనా పాండ్యరాజా, ఇక నీవు ఆవేదన పడవద్దు. ఆదిశంకరుల శ్రీచక్ర ప్రతిష్టతో మీ ఇంటి ఆడపడుచైనటువంటి మీనాక్షి ఇక రాత్రివేళ తామస శక్తిగా మారదు. శ్రీచక్రాన్ని దర్శించిన, స్మరించిన న్యాయబద్ధమైనటువంటి, యోగ్యమైనటువంటి, అర్హత కలిగినటువంటి సర్వ కోరికలు నెరవేరుతాయి. ఈ తెల్లవారి నుండే శ్రీచక్రార్చనకు నాంది పలుకుదాం. అమ్మవారి శ్రీచక్రం అమ్మవారి ప్రతిబింబం. శ్రీచక్రం ఎక్కడ ఉంటే అక్కడ అమ్మవారు కొలువై ఉన్నట్లే. గృహాలలో పవిత్రంగా ఉంచుకొని నియమనిష్టలతో ఉంటే ఫలితం కలుగుతుంది. పాండ్యరాజును అమ్మవారు కూడా ఆశీర్వదిస్తుంది. ఆదిశంకరులు చిత్రించి ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి శ్రీచక్రం మధుర మీనాక్షి ఆలయంలో భూమిలోపల వెళ్ళి ప్రతిష్ఠితమైపోతుంది. ఆ యంత్ర ప్రభావం కోట్లాను కోట్ల రేట్లు పెరిగిపోయి అదృశ్యంగా నిక్షిప్తమవుతుంది. అర్హులైనటువంటి భక్తులు ఆ యంత్ర ప్రాంతంలో మోకరిల్లి నమస్కరిస్తే వారి హృదయంలో ప్రకంపనలు కలిగి ఆశీర్వదిస్తున్నట్లుగా ఆ యంత్రం ఉంటుంది. ఇక పాండ్యరాజు తన యొక్క జన్మ సార్థకమైందని ఆనందిస్తాడు. ఆ విధంగా తెల్లవారుతుంది. ఆలయంలో అమ్మవారు, స్వామివారు యథాస్థానాల్లో అర్చనామూర్తులుగా వెలుస్తారు. విన్నారు కదండి, శంకరులు చేసినటువంటి శ్రీచక్ర నమూనాలు విశ్వకర్మలకు అందాయి. ఈ విధంగా ఈనాడు ఆదిశంకరాచార్యుల వారి యొక్క జయంతి నాడు ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఉన్నటువంటి సకల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.